Kaloji Narayana Rao గారు పంతొమ్మిది వందల యాభై రెండు ఖరనామ సంవత్సరములో రాసిన కవిత. శీర్షిక ఖర. నరుని కాలమానములో ఖర సంవత్సరం ఒకటా, గాడిద పేరట కూడా ఏడాదొకటుండాల్నా? బ్రతుకుల సామ్యం చూపే బాపతైతే కాదుగదా, సాకలి మారుటగాని చాకిరైతే తప్పదనా? ముస్తాబుల తీరుమార మూట బరువు తగ్గదనా? ఓపిక తగ్గియు మనిషి ఓండ్ర ఏల పెట్టడనా? ఖ్యాతి కొరకు మేత కొరకు చేతగాని చేతజేసి చేటైనను రోతైనను మూట ఏల దింపడనా? అరవదేండ్లకొక్కసారి ఆదరబాదర పడుతూ తన మాదిరి దీనులపై దయచూపగా రాదుగదా? కార్యదీక్ష సహనశక్తి కలిగిన చాలదు చాలదు, పేరు ప్రతిష్టలు బడసిన వారలకే గౌరవాలు. అనామకుని ధీశక్తిని అడిగేవాడే లేడు. ఆడంబరయుక్తమైన పేడ బొమ్మయైన చాలు. బ్రహ్మరథం పల్లకీలు పగటి దివిటి గౌరవాలు, ఇంటింటా విగ్రహాలు ఏటేటా ఉత్సవాలు. మాడు పొట్టతోడ తాను గాడిద చాకిరి చేయగా తోక ఊపి మూతి నాకు తుచ్చులకే వైభవాలు. వెన్నుపూస బొక్క విరుగ తన్నుకొని మోసినను అనాదరణ అవహేళన సనాతనము ఈ జగాన.